ఓం శ్రీ గురుభ్యో నమః. లలిత త్రిశతి ఈనాటి నామము యొక్క పేరు లయవర్జిత. ఈ నామాన్ని లయవర్జిత అంటే లయ ప్లస్ వర్జిత. లయం అంటే ఏంటండి? ఏమి కనపడకుండా ప్రళయకాలంలో పరమేశ్వరి రూపం, విశ్వసాక్షిని సాక్షి వర్జిత అంటుంటారు కదా, ఆ విధముగా సమస్తానికి సాక్షిగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఈ నామము ఈ ప్రతి ప్రాణికి ఈ యొక్క విశ్వములో షడ్భావములు ఉంటాయండి, ప్రతి ప్రాణికి త్రిమూర్తులతో సహా. కానీ ఈ నామరూప దేవతకి అది ఉండవండి. ఏంటండి షడ్భావములు అంటే? ప్రతి ప్రాణి జననము, అస్తిత్వము, వృద్ధి చెందటము, విపరిణామము, అపక్షయము, నాశనము అనబడే షడ్భావములు ఉంటాయండి. ఇవి ఉండనటువంటి దానినే మాత్రమే విశ్వ శబ్ద శక్తి అంటారండి. దానిని వచ్చేసి లయ వర్జిత. కాబట్టి ఈ మంత్రదేవతకి ఈ షడ్భావములు ఉండబట్టి ఈ విధంగా మనం తెలుసుకోవాలండి. ఇంకా కొంచెం వివరణంగా చెప్పుకోవాలంటే సత్యం జ్ఞానం అనంతం పరబ్రహ్మ అండి. శంకరాచార్యుల వారు బ్రహ్మసూత్ర భాష్యం వివరించినట్టు సత్యం అనబడేది అనంతమైనటువంటి జ్ఞానం ఇస్తుందండి. ఇప్పుడు ఎవరు ఉంటారు సత్యంగా? సరే, ఈ యొక్క నామరూప దేవతకు సంబంధించిన అంశాలు అర్థమైందండి. అంశ ప్రతి మానవ శరీరంలో ఉంటుందండి. దానిని తెలుసుకున్న వాళ్ళు వచ్చేసి అత్యంత ఆనందంగా ఉంటారు, అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటారు. నిన్న మీకు బృహదారణ్యకోపనిషత్తు ప్రామాణికంగా మీకు నేను నిన్న వాక్కు గురించి చెప్పాను. వాక్కు రూపంలో ఉంటుంది ఈ విధంగా ఇదని. అసురులు దేవతలు అంటే సొంత అన్నదమ్ములే, ఒక తండ్రి పుట్టిన బిడ్డలే. ఒకళ్ళు ఉత్తర కౌళ కులాచార పరులై ఇంద్రియాలకు బానిసలై ఈ యొక్క శృతులు మంత్రాలు చేయడం చాలా కష్టమండి. శృతి చెప్పిన ప్రామాణం జీవించడం కష్టం. నేను అందుకే పరి పరి విధాలా తెలియజేస్తుంటాను, తెలుసుకుంటారులే అని. ఏంటంటే చాలామంది నాభి కింద భాగములు ఏ దేవాలయములో దేవత ఉన్న స్థలంలో భూమి దర్శించకూడదండి, భూమాత. అందుకని గోచి పెట్టుకోమంటారు చాలామంది. అసహ్యకరముగా లుంగీలు కట్టుకొని అండర్వేర్లు వేసుకోకుండా గుళ్ళల్లో చాలామంది చేస్తుంటారండి. ఎంత పాపమో తెలుసండి, వంశాలు నాశనం అవుతాయండి. అర్థమైంది? చాలామంది కొన్ని మంత్రాలు సిక్క లేకుండా చేయకూడదండి. చేస్తే యముడు యొక్క దూతలు ఆ పక్కనే ఉండి వారసుల్ని సంహరిస్తారండి. గౌతమ మహర్షి సంబంధించినటువంటి ధర్మసూత్రాలు ఉంటాయి ఇవన్నీ.
శిఖాబంధనం చేయకుండా కొన్ని మంత్రాలు చేస్తుంటే యముడి దూతలు యజమాని వారసును సంహరిస్తారు. అందుకని ప్రాచీన కాలం అన్నీ చూసేవాళ్ళండి. మనం ఏమైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయించేవాళ్ళు, వీళ్ళకి శృతుల జ్ఞానం ఉందా, శిఖాబంధనం చేస్తున్నారా, సంధ్యావందనం అన్నీ చూసేవాళ్ళండి. ఇప్పుడు అనేక కమ్యూనిటీల వాళ్ళు కూడా ఆధ్యాత్మికం చేసుకుంటూ ప్రపంచంలో ఉన్న అర్హత బ్రాహ్మణ కులానికి అర్హత ఉందని మేము బ్రాహ్మణులు అని చెప్పుకొని చాలామంది చేస్తున్నారండి. పూర్వకాలంలో వచ్చేసి ఒక బ్రాహ్మణులు రెండు వర్గాల్లో ఉన్నటువంటిది కూడా చెప్తానండి ఇప్పుడు ఈ నామం తర్వాత మీకు గౌతమ మహర్షి సూత్రాల్లో ఉంటుందండి ఇవన్నీ. సరే, నిన్న వాక్కు గురించి చెప్పాను కాబట్టి ఈ రోజున ముక్కు గురించి చెప్తానండి. ముక్కులో ఒక దేవత ఉంటుందండి. ఆ దేవత పేరు గురుణ శక్తి అంటారండి ఆ దేవతని. ఆ ప్రాచీన కాలంలో ఈ దేవతలు అన్నదమ్ములైనటువంటి రాక్షసులు దేవతలు ఇద్దరు మళ్ళీ ఈ యొక్క ఉద్గీతం చేసే సామవేదమ శ్రీ విద్యా మంత్రం దగ్గరకు వచ్చి అడుగుతారండి. అంటే మరి వాక్కుని ఈ విధంగా వాళ్ళు హింసించారు కాబట్టి మనకి ఈ విధంగా వస్తుంది నిన్న చెప్పాను. ఈరోజు ముక్కు ద్వారా కొన్ని మంత్రాలు చేస్తారండి. ఇప్పుడు యా యజ్ఞం అన్నప్పుడు యా జ ఆ రెండు పక్కన పెడితే కింద ఉంటుంది చూడండి అగ్ని అని, దాన్ని ముక్కుతో పలుకుతారండి. అలాంటి మంత్రాలు కొన్ని ఉంటాయి. ఆ దేవత ఆజ్ఞ అనుజ్ఞ ఉంటేనే పలుకుతాం, లేకపోతే పలకలేమండి. అందుకనే శ్రీ విద్య కొన్ని మంత్రాలు వచ్చేసి వయసులో ఉన్నప్పుడే ఇస్తారండి ఉపదేశాలు. కాలక్రమేణా డెంటల్ ప్రాబ్లమ్స్, నాసికా ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, అది పలకలేరని. వీడు వయసులో ఉన్నప్పుడు ఆ మంత్రాలు చేస్తే వయసు అయిపోయిన తర్వాత కూడా ఆ మంత్ర శబ్ద అర్థధ్వని వాడి బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. అది సబ్జెక్ట్ అండి. ఇవన్నీ రహస్యమైన విషయాలు. సరే, ఈ యొక్క ఈ శృతులు ప్రామాణిక వేదాలు వేదాంగాలు చదివి శ్రీ విద్యోపాసకులు బ్రాహ్మణులు ఉన్నారు కదండి, వీళ్ళప్పుడు ఉద్గీతం అనేది ముక్కుతో చేస్తుంటారండి. అప్పుడు వాళ్ళకి గూఢాచారులాగా ఈ అసురులకు తెలిసి వాళ్ళు వచ్చి ముక్కులో ఉన్న గురుణ దేవతని, చాలా పవర్ఫుల్ రాక్షసులు కొంతమంది ఉంటారండి, బాగా టార్చర్ పెట్టేస్తారండి పాపం. పెట్టేసరికి ఆ దేవత చప్పగా సల్లగిలిపోతుంది. దాంతో ఇప్పటికీ మానవులు కొన్ని మనం పీల్చే అశుద్ధమైన వాసనలు దానివల్లనేనండి మనకు అలా వచ్చేది. అది అశుద్ధమని మన గృహణశక్తి మనకు చెప్తుంటుంది రాక్షస ప్రభావం వలన. బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంటాయండి, చూసుకోండి మీరు ఇవన్నీ. శృతి అని చెప్పేది నేను అందుకే పని పాట లేక చెప్పట్లేదండి. ఆ విధముగా ముక్కు ద్వారా గృహణశక్తిని అనర్హమైన వాటిని పీల్చటం అనేది మొదలుపెట్టింది ఆ రాక్షసుల దెబ్బకి. మన పూర్వీకులు, మన వేదాలు ఉపనిషత్తులు మన పూర్వీకుల్ని ఆ రాక్షసులు కొట్టిందా ఈ ఎఫెక్ట్ మనం ఈరోజు అనుభవిస్తున్నాం. ముక్కు ద్వారా నీకు వచ్చేసి దేవత అనబడేటువంటిది గృహణ దేవతకి సంబంధించిన మంత్రం కానీ అది శ్రీ విద్యలో ఉంటాయండి. పూర్ణదీక్ష అయినటువంటి గురువుల దగ్గరికి వెళ్తే చెబుతారు. అసురులు అనబడే హింసించి నాశనం చేసినటువంటి ఇంద్రియములలో ఆ గృహణ శక్తి ఒకటండి. దాన్ని మీరు మళ్ళా ఆ శక్తి ఆ మంచి వాసనగా ఆ గృహణ శక్తి దేవతని యాక్టివేషన్ చేసుకోవాలంటే కొన్ని మంత్రాలు ఉంటాయి శ్రీ విద్యలో, గురుముఖంగా నేర్చుకోవచ్చు. దానివల్ల మాకు బెనిఫిట్ ఏంటంటే, నేను వాక్కు చెప్పారు, ఈరోజు ముక్కు చెప్పారు, రేపు ఇంకోటి చెబుతారు, వాస్తవమే. మాకేంటంటే మీ కుటుంబంలో ఎవరైనా ఆర్థికంగా మానసికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, డబ్బులు లేనప్పుడు ఏదైనా బంగారం ఉంటే తాకట్టు పెట్టుకుంటారు కదా, ఆ విధంగా మీ దగ్గర బంగారం ఎట్లా ఉంటుందో ఈ దేవతా జ్ఞానం ఉంటే అలా ఉంటుందండి. తర్వాత కొంతమంది ఏమంటారంటే ప్రాచీన కాలంలో ఈ బ్రాహ్మణులు అనబడే బ్రాహ్మణులు అంటే నేడు మనం కులపరంగా తీసుకోకూడదు, శృతిపరంగా తీసుకోవాలి. అందులో కొంతమంది ఈ శృతుల మంత్రాలు చేయలేరండి, అర్థమైంది, చాలా కష్టం. ఇప్పుడు మీలో ఎవరైనా సరే మీరు కావాలి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా శ్రీ విద్య దీక్షా హోమాలు చేస్తుంటే 3 గంటలు 4 గంటలు 5 గంటలు కూర్చోలేరు కదండి. అలాంటి వాళ్ళందరూ ఉత్తర కౌల కుల ఆచారానికి వెళ్ళారండి. అర్థమైందా? కూర్చోలేని వాళ్ళు, శృంగారానికి బానిసైన వాళ్ళు, బ్రాహ్మణ వేషములో ఉండి నాన్ వెజిటేరియన్కి అలవాటు పడిన వాళ్ళు, బాగా ఆల్కహాల్ రుచులు చూడాలని అసలు ప్రవృత్తి అండి ఇవన్నీ. వీళ్ళందరూ గౌతమ మహర్షి చెబుతారు ఇవన్నీ. వీళ్ళందరూ కలిసి ఒక క్రియేట్ చేశారు ఒక ఆధ్యాత్మికం, దాని పేరు కౌళ ఆచారం అంటారండి. అర్థమైందండి? వాడు కేరళలో ఈ మధ్య చూసాము, తెలంగాణలో చూసాము, వాడి భార్యని ఎవరి దగ్గరకు పంపించి సినిమాలాగా తీసి డబ్బులు బ్లాక్మెయిల్ చేయటం, ఈ విధానం ఆనాడు ఈ ఆచారంలో ఉండేదండి. అర్థమైందండి? ఈ శ్రీ విద్య పేరుతో ఉత్తర కౌళాచారాలు, అనాగరికమైనటువంటి కౌళారణ తంత్రం, ఇలా రకరకాలండి పేర్లు చెప్పుకుంటే చాలామంది పండితులు బాధపడతారు. ఇప్పుడు పొద్దున్నే కూర్చొని సాయంత్రం దాకా చేయాలండి శృతి ప్రామాణిక మంత్రాలంటే కష్టం అండి, చేయలేరు కదా. ఒకరికి ఇంటర్నల్గా లోపల విపరీతమైన శృంగారం చేయాలని ఉంటుందండి. అర్థమైందా? వాడు ఎక్కువ మినిట్లైనా ఉండొచ్చు. వాడు ఈ ఆచారం పెట్టి నేను శివుణ్ణి, నువ్వు పార్వతితో సమానమని సైక్రాటిస్ట్ ప్రాబ్లం ఉన్న ఆడవాళ్ళని, మానసిక రోగుల్ని, కొన్ని కొన్ని బలహీనతల్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళని యూజ్ చేసుకునేవాళ్ళండి. అర్థమైందండి? దాని పేరే కౌళాచారం అంటారండి. శృతుల్లో ఒప్పుకోవండి ఇవన్నీ. శృతుల్లో అందరూ పరబ్రహ్మ స్వరూపులు కదండి. అమ్మవారు ఎవరన్నా ఒక స్త్రీని నువ్వు అమ్మవారితో సమానం అని చెప్పి శృంగారం చేయొచ్చా? తప్పు కదా. ఆ విధంగా చేసేవాళ్ళండి కౌళాచారంలో. వాళ్ళు శృతి అని పేరు చెబితే చాలండి గడగడగడగడ వణికిపోతారండి, ఇరిటేట్ అయిపోతారు. శృతి అని పేరు వింటే ఇరిటేట్ అయిపోతారు. ఎందుకని? వాళ్ళ తాత కానీ, ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారండి, వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు ఎవరైనా అలా ఉన్నవాళ్ళు, వాళ్ళ వీర్యం నుంచి డైరెక్ట్గా ఏ విధమైన క్రాసింగ్ లేకుండా పుట్టిన వాళ్ళు ఉంటారు కొంతమంది ఆధ్యాత్మిక వేషాల్లో ఉన్నవాళ్ళు. మీరు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ కష్టంలో ఉన్నా, శ్రీ విద్యలోకి వచ్చినా రాకపోయినా, ఏ కష్టంలో ఉన్నా మీరు ఓం ఐం బ్రహ్మో ఉపనిషత్తు స్వరూపిణి అయి నమః అని చేయండి 24 గంటలు. ఆ ఆడమనిషి మహాపాతివ్రత్య ప్రామాణికంగా తయారవుతుందండి. అంత పవర్ అండి ఆ మంత్రానికి. కొంతమంది కొన్ని గురు పరంపరలు శ్రీ విద్యలో వాళ్ళు ఓం శ్రీం శృతి అయి నమః అని చేయిస్తారండి. అది మహామంత్రం అండి. అది ఇది ఇవన్నీ మహామంత్రాలు. ఈ మంత్రాలు ఉత్తర కౌళ కులాచారం వాళ్ళు తట్టుకోలేరండి, ఇరిటేట్ అయిపోతారు. వాళ్ళ చెవులలో గడ్డ పలుకుతో అగ్నిలో కాల్చిన గడ్డ పలుకు పెట్టినలాగా ఉంటుంది శృతి అంటే. అర్థమైందంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఏ వైదికగా కానీ వైదికం లేకపోయినా ఆధ్యాత్మిక పరులతో మీరు ఏమయ్యా మాకు శృతి ప్రామాణికంగా చేస్తున్నావా అనండి, గడగడగడ వణికిపోతారు. ఎందుకు వణుకుతున్నావు, ఏం తప్పు చేసావు నువ్వు? అర్థమైందండి? తెలుసుకోలేదు. అవతల మనిషి బలహీనతలతో డబ్బు సంపాదిస్తున్నావు, పాపం కదండి, వంశాలు నాశనం అవుతాయి కదా, చేయొచ్చా? ఆలోచించండి ఒక్కసారి త్రికరణ శుద్ధిగా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు శృతి నన్ను చాలామంది అంటారండి, ఏమంటే మీరేంటండి శృతి శృతి అంటారంటే, నేను శృతి అన్నప్పుడల్లా త్రిమూర్తులు నా కాళ్ళు పట్టుకుని కూర్చుంటారండి. అర్థమైందండి? నేను శృతి శృతి అంటే నేను ఎవరినవుతానండి? షట్కూటర రాజరాజేశ్వరిని కదండి. నా కాళ్ళ దగ్గర ఎవరు ఉండాలండి? త్రిమూర్తులు ఉండాలా వద్దా? బ్రహ్మ కడిగిన పాదంలాగా ఉంటారండి. అర్థమైంది? మీరైనా ఉండొచ్చండి. శృతులు అవే చెప్పినాయండి, నేను చెప్పటం కాదు. మీరైనా సరే శ్రీ విద్యా పూర్ణ దీక్షను తీసుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే మనసులో ఓం శృతి అయిన మహా అని శృతిని రిపీట్ చేస్తున్నారనుకోండి. శృతి అంటే వింటమండి. ఎవరున్నారు? పరమాత్మ చెప్పింది వింటమండి. ఎవరికి దొరుకుతుందండి ఆ మాట? ఇప్పుడు నేను చెప్తున్న శృతి ప్రామాణికం అంటే మీరందరూ ఎవరవుతారండి? బ్రహ్మక్రీటక న్యాయం ప్రకారం మీరందరూ అవుతారు శృతి వారసులు. ఆ శృతిని మీరు ఎనసొంపుగా, నేను ఎవరైనా సరే అండి శృతి అంటే తన్మయం చెందుతానండి. ఇరిటేట్ ఎవరవుతున్నారో శృతి అంటే వాడు కౌళాచార సాంప్రదాయం గతములో వాళ్ళ వాళ్ళు ఉండొచ్చండి. అందువలన వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈరోజు చెప్పినటువంటిది మీ శరీరంలో ఉన్న మీ అందరి శరీరాల్లో వాక్కు అనబడే చోట దేవత, ముక్కు అనబడే చోట దేవత చెప్పానండి. మీరందరూ మేము పశువులం, నర పశువులం, ఆ పశువులం, ఈ పశువులం అని యానిమల్స్ లాగా ఉంటున్నారు కొంతమంది. మీరు కాదండి, మీరందరూ కూడా పరమేశ్వరి యొక్క అంతర్ముఖ ప్రియులండి. అర్థమైందండి? ఆమె అంశం మీలో ఉందండి. ఎవరు చెప్పారు ఇవి? శృతులు. అర్థమైందండి? మీకు అనుమానం వస్తే ఏం చేయాలండి? ఫోన్ తీసుకొని శృతుల్లోకి వెళ్ళి పలానా బృహదారణ్యకోపనిషత్తులో పరమేశ్వరి అనబడేటువంటి ఆమె ప్రాణశక్తి రూపంలో మా శరీరంలో ఎక్కడెక్కడ ఉన్నదని కొట్టుకొని చూపిస్తుంది కదా, నమ్మాలి కదా. కాబట్టి మీరందరూ కూడా శృతి ప్రామాణిక ఆధ్యాత్మికంలోకి రండి, శ్రీ విద్యా గురువుల దగ్గరికి వెళ్ళండి, ఉత్తమ గురువులను ఎంచుకోండి, ఆచరించండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకొని మీరు ఎలా చేసినా మీ వీర్యములో నుంచి పుట్టిన మీ పిల్లలు భవిష్యత్తులో ఏమవుతారనేది మీరు ప్రతిరోజు మీరు పిల్లలు కంఠం మొదలుపెట్టిన ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. మీకంటే ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకోవాలి కదా. అప్పుడు ఏం చేయాలండి వాళ్ళని? ఇప్పుడు చాలామంది ఉన్నారు ఈ యొక్క ఈ ఉత్తర కౌళ కులాచార సాంప్రదాయాల రీత్యా కానీ, మానసికమైనటువంటి బలహీనతల రీత్యా కానీ, తర్వాత కొన్ని కొన్ని అవతల వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొన్ని కొన్ని విధాలుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, చెప్పుకోలేకపోవచ్చు. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే శ్రీ విద్యలోకి వచ్చి మీరు పలానా వాళ్ళ వల్ల మేము పలానా అతను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఇలా ఉంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే వెంటనే ఒక ధూమ్రవారాహి గురువు గారి దగ్గరికి, అయ్యా నా పరిస్థితి ఇది, ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ మృత్యు ధూమే ధూమ్ ధూమ్ కాల ధూమే ధూమ్ ధూమ్ ధూమ్రవారాహి మమ శత్రు హుం ఫట్ స్వాహ. శృతి ప్రామాణిక పరమేశ్వరి ఖచ్చితంగా నువ్వు నీ సంకల్పం శాస్త్రీయంగా ఉన్నప్పుడు అనుగ్రహిస్తుంది కదండి. వాడి ఇన్పుట్ అవుట్పుట్ని డ్యామేజ్ చేస్తుందండి ఈ మంత్రం చేస్తే. చాలామంది చేతబడి అంటే మనిషిని చంపుతారు, చంపటం కాదండి, ఇన్పుట్ అవుట్పుట్ డ్యామేజ్ అవుతాయండి ఈ మంత్రాల వలన. వాడంతటా వాడు ఇన్పుట్ అవుట్ పని చేయకపోతే ఏమవుతాడండి? అనేక రోగాలు వస్తాయి. బాడీ వచ్చేసి రెసిడెన్స్ పవర్ పోతుందండి ఈ మంత్రాల వలన. అత్యంత ఇబ్బందులు చాలామంది ఇవన్నీ శృతులు ప్రామాణికంగా గౌతమ మహర్షి చెప్పాడండి. ఆయన గౌతమ మహర్షి అనబడే ఆయన వచ్చేసి మన ఆంగీర సాయాస గౌతమ త్రార్షేయ ప్రవరకు సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ మహాధర్వణ ద్రష్టలండి వాళ్ళందరూ. వాళ్ళు ఉర్రు తొలగించారు. ఎవరిని? వేదాలోపన చదివిన వాళ్ళని ఆనందపరిచే విధంగా చెప్పి ఈ కౌళాచారం వాళ్ళని అందరినీ శిరచ్ఛేదం చేసిన విధంగా ప్రజలకు జ్ఞానం చెప్పారండి. ఇప్పుడు ఎవరు చెప్పట్లేదండి ఇవన్నీ. ఎందుకంటే మనకెందుకులే, ఎవడుకోవాలి, మనకు రూపాయి వస్తే మన పిల్లలు చూసుకుందాం, ఒక మేడ, ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. నువ్వు చనిపోయిన తర్వాత కూడా, చనిపోయే ముందు ఆఖరి క్షణంలో నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుందండి. నువ్వు ఎలా పుట్టావు అనేది అన్ఫిట్ అండి. నువ్వు ఎలా చచ్చావో నీ యొక్క ప్రపంచానికి పరమేశ్వరి చెబుతుందండి. నీ అంతరాత్మ ద్వారా నువ్వు అందరికీ తెలుస్తుందండి. నువ్వు గుండెల మీద చేసుకుని శృతి ప్రామాణికంగా నేను జీవించానన్నావు అనుకోండి, నువ్వు సాక్షాత్ అసలు ఆ పరమేశ్వరుడు అంశే కదండి అప్పుడు. అంతేకాని ఇంద్రియాలకు సంబంధించిన వ్యసనాలను ఆధ్యాత్మిక పేరుతో కొంతమంది శృతి ప్రామాణికం చెప్తున్నటువంటి వాళ్ళు, వేషాలు వేసుకున్న వాళ్ళు మాంసం తినటం, మందు తాగటం, వ్యభిచారం చేయటం, అదేంటంటే ఆచారం అంటాం. ఆడవాళ్ళు కొంతమంది కుటుంబ సభ్యులు. ఇప్పుడు ఈయన మన గుజరాత్లో ఒక స్వామీజీ ఒక 200 సంవత్సరాల క్రితం ఒక ఆయన ఉన్నారండి. ఆయన పేరు దయానంద సరస్వతి అంటారండి. ఆయన చాలా మన వేదంకు సంబంధించి చాలా భాష్యాలు రాశారండి. ఆయన దేవాలయంలో చాలా చండాలంగా చెప్తాడండి. మానసిక బలహీనతలతో గుళ్ళకి వెళ్ళే వాళ్ళని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని యూజ్ చేస్తారు. మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నవాళ్ళు గుళ్ళకి వెళ్ళవాకండి, వేదములో ఉన్న మంత్రాలు ఉంటాయి, మీరు నేర్చుకోండి అవన్నీ అని చెప్తాడండి ఆయన. సత్యార్థ ప్రకాశములు ఇవన్నీ రాశాడండి ఆయన. చూసుకోండి పోయి గ్రంథాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఒక 100 సంవత్సరాల్లో బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే భారతీయుల్ని లొంగదీయటం కష్టమై ఇక్కడ కొంతమంది వేద విరుద్ధంగా ఉన్న వాళ్ళతో మమేకమయ్యి, అర్థమైందంటే మమేకమై ఈ కౌళ కులమని అవన్నీ ఇవన్నీ తాగుడు మాంసం వీళ్ళకి అలవాటు చేసేసి వీళ్ళందరినీ ఎవ్వరు శృతుల జ్ఞానం చేయట్లేదండి. మీరు కావాలంటే ఎవరినైనా సరే చూడండి, ఒక 4 గంటలు కూర్చోబెట్టి చేయండి, గడగడ చేయరు. వేదము చదువుకొని ఉపనిషత్తులు చదువుకొని వేద భాషలు చదివినోడు తప్పితే ఎక్కువ మంది అంటే చీ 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 చీ. అందుకే నేనేం చెప్తున్నానండి, గొంగళిలో అన్నం తింటున్నాం కదా, వెంట్రుకలు వస్తాయని ఏరుకుంటామా? ఏరుకోం కదా. ఏం చేయాలి ఆలోచించండి. కాబట్టి గుళ్ళు, గోపురాలు, పీఠాధిపతులు, స్వామీజీలు, అవధూతలు వీళ్ళు అవసరమా మీకు? మీ శరీరంలో సర్వదేవతలు ఉన్నారు కదా, శృతులు చెబుతున్నాయి కదా, వేదాలు అంగీకరిస్తున్నాయి కదా. శంకరాచార్యుల వారు ఏ మాత్రమైనా మీరు ఆ కార్యక్రమం చేయండి, ఈ కార్యక్రమం చేయండి చెప్పాడా? చెప్పలేదు కదా. ఏం చెప్పాడు?
ఉపనిషత్తుల్లోకి వెళ్ళండి, మీకు తెలుస్తుంది ఆయన ఏం చెప్పాడు. బ్రహ్మసూత్ర భాష్యంకి వెళ్ళండి. భగవద్గీత, వేదములు, ఉపనిషత్తులు మూడు కలిపి ప్రస్థానత్రయము, బ్రహ్మసూత్ర భాష్యములు అంటారండి. అన్ని టీకాలు రాశారండి ఆయన, మన కోసమే రాశాడు. మీరు గుళ్ళు గోపురాలు తిరగద్దు, డబ్బులు నాశనం చేసుకోవచ్చు, మీరు పరబ్రహ్మ, మీకు సమస్యలు ఉండవని ఆయన చెప్పాడండి. మీరెవ్వరు వింటలేదండి, వినకుండా తిరుగుతున్నారు అనవసరంగా. ఆలోచించండి, ఏ రకమైన ఆధ్యాత్మికం శృతికి విరుద్ధంగా చేస్తున్నా అంటే వాడికి కూర్చునే ఓపిక లేదు, ఇంద్రియాల మీద కమాండ్ లేదు, అందుకే వాడి ఇంద్రియాల సుఖం కోసం ఇలా చెబుతున్నాడు అని ఆలోచించి మీ అనుమానాలు శృతుల్లోకి వెళ్ళండి. కొంతమంది కామెంట్లో నన్ను అడుగుతారు అవి ఇవని. నేను ఇలా చెయ్యటం వరకే చేయగలుగుతానండి, ఈ రికార్డింగ్ ఫోన్లో చేయటం వరకే. ఆ తర్వాత ఇది నా చేతుల్లో ఉండదండి. ఈ శ్రీ విద్యా ఉపాసకులైన కొంతమంది దీన్ని పంపించటము మంచి చూస్తారండి, నేనేం చూడను. ఎవరు ఏం చెప్పినా నాకు తెలియదు, నేను ఫిజికల్గా ఆ విషయాలు తెలియవు నాకు. ఒకవేళ నాతో మాట్లాడాలి చేయాలన్నా వాళ్ళు నాతో మాట్లాడిస్తారు. వాళ్ళంతా ఉపాసనా పరులు, గొప్ప గొప్ప సాఫ్ట్వేర్లు చదువుకొని ఎంటెక్లు చదివి పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళందరూ కూడా శ్రీ విద్యలోకి వచ్చి ఒక్కొక్కళ్ళు 4-5 మంత్రాలు పురస్చరణ చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారండి శ్రీ విద్యా ఉపాసకులు. వాళ్ళలో కొంతమంది మీరు ఇవి చెప్పండి ప్రజలకని చేయిస్తూ వాళ్ళు దీన్ని ప్రజల్లోకి పంపిస్తున్నారండి. నేను చెప్పటం వరకే, పొద్దున్నే కొంత అనుష్ఠాన మార్గం నేను చెప్తుంటాను, వాళ్ళు దాన్ని ఎడ్యుకేషన్ చేస్తుంటారు ప్రజలకి. మీకు ఏదైనా అనుమానం ఉంటే అక్కడ వాళ్ళు ఫోన్ నెంబర్లు ఉంటే వాళ్ళు మాట్లాడతారండి. వాళ్ళు కూడా నా శ్రీ విద్యా ఉపాసకులే. అయితే ఏదైనా ముఖ్యమైనది అయితే మాత్రమే నాతో మాట్లాడిస్తారండి. వాళ్ళు మాట్లాడిన గురువు గారు ఇది నా పలానా పలానా చెప్తారు. నేను మాట్లాడి నేను వాళ్ళకి మంత్రదీక్ష ఇవ్వాలంటే వాళ్ళు చూసి వాళ్ళు వెరిఫికేషన్ చేస్తే నేను మంత్రదీక్ష ఇస్తే నా చేతుల్లో ఏమి ఉండదండి. ఎందుకంటే నేను ఎంతసేపు కూడా మా గురువు గారు ఉపదేశాలు ఒక 12 మంత్రాలు ఉన్నాయండి. నేను చేసిన వారాహికి సంబంధించి ఒక 8 ఉన్నాయండి. ఇవి కాక మహావాక్యమును, ప్రణవని, కాల సంకర్షణి అని, శంక మన తాంత్రిక గాయత్రి ఇవన్నీ చేసుకోవాలండి. నేను ఇవన్నీ చేసుకున్న 3-4 టైం అవుతుంది కాబట్టి వాళ్ళు గురువుగారు ఏదైనా ముఖ్యమైనది ఉంటే అందువలన మీరేమి సంకోచం పడవలసిన లేదు, మొహమాట పడవలసిన. మీ బలహీనతల్ని ఈ మీరు ఈ కామెంట్లో పెట్టినా ఫోన్లో మాట్లాడినా అడ్వాంటేజ్గా తీసుకొని ఈ పొట్ట కూటి వాళ్ళలాగా మా శ్రీ విద్యా ఉపాసకులు శృతి ప్రామాణికి ఎవ్వరు మిస్గైడ్ చేయరండి. ధైర్యంగా మాట్లాడచ్చు. మీరు మా గురువుగారితోనే పర్సనల్గా మాట్లాడతామన్నా వాళ్ళు అది కూడా కలుపుతారండి. అంతేగాని మీరేమీ అధైర్యపడక్కర్లేదు. మీరు ఏదైనా మంత్రం కావాలన్నా వాళ్ళతో చెప్పండి, వాళ్ళు చెబుతారు, లేకపోతే నాతో మాట్లాడిస్తారు, ఏమి ఇబ్బంది లేదండి. కేవలం మేము బ్రతుకుతున్నది శృతులు, ఉపనిషత్తులు.
బ్రహ్మోపనిషత్ అనబడే పరమేశ్వరిని మీరందరూ తెలుసుకోవాలి. దానికి route by road, by flight, by train, by walk Shri Vidya గుర్తుపెట్టుకోండి. గుళ్ళు గోపురాలు కాదు అని శంకరాచార్యులు వారు చెప్పారు. అది మేము తెలియజేస్తున్నాం. స్వస్తి.